అవకాశం ఇచ్చినటువంటి పుంగనూరు నియోజకవర్గం నాయకులు, మన పులిచెర్ల మండలం నాయకులు కోలా సోమశేఖరన్న గారు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ పుంగనూరు నియోజకవర్గం రమణ గారు, ఇక్కడున్న జనసేన పార్టీ నాయకులకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మొదటగా రాష్ట్రంలోనే మన పుంగనూరు నియోజకవర్గము ఒక పెద్ద చరిత్ర. ఎందుకంటే గత పాలకులు చేసినటువంటి మనం ఎక్కడున్న ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్క ఊర్లోనూ జైలుకి వెళ్ళి దాదాపు ఒక నెల 2 నెలలు జైల్లో మగ్గినారు. అలాంటి పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు అంగరంగ వైభవంగా మార్నింగ్ నుంచి మన కోల సోమశేఖర్ గారు కానీ, అలాగే ఇక్కడున్న నాయకులు అందరూ రమణ గారు కానీ, మార్నింగ్ నుంచి ఏ పల్లెకి పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా కానీ యూత్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారంటేనే యూత్ ఎక్కడ పోయినా కానీ కొన్ని వేల మంది, లక్షల మంది, ఎన్ని కిలోమీటర్లు పోయినా, అడవిలో పోయినా, ఎక్కడ పోయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి మెజార్టీగా యూత్ బలం. అలాంటిది యూత్ పిలవకుండానే ఏ పార్టీకైనా కానీ ఎక్కడైనా కానీ మనము డబ్బు ఖర్చు పెట్టి ఇంకా మందు మద్యము ఇన్ని చేస్తే కానీ రాని జనాలు, అలాంటిది పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే, మొన్న కూడా జరిగినటువంటి వైజాగ్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట అన్నారు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనము జనసేన పార్టీని ఒక జాతీయ పార్టీగా చూడగలుగుతామనేసి చెప్పినారు. అంటే ఎందుకు అంటే అటు తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి పవన్ కళ్యాణ్ గారికి కొన్ని వేల మంది వస్తున్నారు. మేము కూడా ఇక్కడ పార్టీ పెడతాం, మేము కూడా ఇక్కడ పార్టీ కోసం కష్టపడతామనేసి మొన్న జరిగిన వైజాగ్ సేనతో సేనాని కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా మన జనసేన పార్టీని జాతీయ జనసేన పార్టీగా ఆవిర్భవిస్తుందని, ఖచ్చితంగా ఇలాంటి కూనపల్లిలో జనసేన అడ్డా ఇది కూనపల్లి చూస్తే మన పుంగనూరు.